అసలు జిలేబీ చేపలు చూడండి ఎంత జనం ఉందో. టైగర్ ఇది అంటే అందులో మినీ సైజు లాంటిదా?
టైగర్ మినీ సైజ్
సరే ఇవ్వండి, ఒక కేజీ ఇవ్వండి.
కేజీలా?
టైగర్లో ఇదో రకం అంట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ వీడియోనైతే మాత్రం మీరు లాస్ట్ వరకు అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే యూట్యూబ్లో చాలా తక్కువ వీడియోస్ ఉన్నాయండి ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్లో. అందుకే మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఈ పాటికి మీకు అర్థమైంది కదా, బాపట్ల ఫిష్ మార్కెట్ కండి. వీడియోనైతే లాస్ట్ వరకు అస్సలు మిస్ కాకండి. సరదాగా మంచి మంచి లొకేషన్లు చూసుకుంటూ మార్కెట్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా బాపట్ల చేపల మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే మనం బైక్ రైడ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ప్రస్తుతానికి మనం అయితే ఎక్కడ ఉన్నామంటే గుంటూరు డిస్టిక్ పొన్నూరులో అయితే ఉన్నాము. పొన్నూరు అంటే ఊర్లో కాదండి, ఊరు దాటేసి అవుట్ కట్స్ నుంచి అయితే నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నానండి. కానీ ఒక విషయం అయితే చెప్తాను, అదేంటంటే మామూలుగా మన గోదావరి జిల్లాలు ఎంత బాగుంటాయో కృష్ణా గుంటూరు జిల్లాలు కూడా అంతే బాగుంటాయండి. నాకైతే మంచి సీనరీస్ అయితే బాగుంటుంది. పంట పొలాలు అంటే మనకైతే వరి పొలాలు అవి ఉంటాయి, ఇక్కడైతే వెరైటీగా మొక్కజొన్నలు, మిరపకాయలు ఇలా రకరకాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. పొన్నూరులో ఇప్పుడు మనమైతే చింతలపూడిలో ఉన్నాము. చింతలపూడి అనే ఏరియా మనకి ఏలూరు డిస్టిక్లో, అంటే ఇప్పుడు ఏలూరు డిస్టిక్, అప్పట్లో వెస్ట్ గోదావరి డిస్టిక్. ఏలూరు దగ్గరలో ఒక చింతలపూడి ఉంది, ఇక్కడ కూడా ఒక చింతలపూడి ఉంది. గుంటూరు డిస్టిక్లో పొన్నూరు పక్కన చింతలపూడి. ఇక్కడ నుంచి అయితే ఇంకా బాపట్ల నాకు తెలిసి అరౌండ్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. చూడండి మొత్తం భలే ఉంటాయి అసలు ఈ చుట్టుపక్కల ఇల్లులు కానీ ఈ గుళ్ళు కానీ బాగుంటుంది, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. చక్కగా మీకు ఈస్ట్ వెస్ట్లో ఎలాంటి వైబ్ అయితే కనబడుతుందో సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట ఈ పల్లెటూర్లు అన్నీ కూడా. ఇంకెక్కడి నుంచి అండి మనం పొన్నూరు కూడా దాటేసినట్టే అఫీషియల్గా. ఎక్కడి నుంచి అయితే మాత్రం అటు ఇటు చెట్లు ఉండి మాత్రం నాకైతే భలే ఇష్టం. ఎప్పుడు బాపట్ల వెళ్ళినా సరే ఇటువైపు నుంచి నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాను ఈ రోడ్డుని అయితే మాత్రం, సూపర్ ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. అంటే ఎలాంటి వీడియో అయితే నేను చేయడం ఫస్ట్ టైము, మోటో వ్లాగింగ్ అని అయితే అనకూడదులే కానీ ఇంచుమించు అలాంటిదే అనమాట. మోటో వ్లాగింగ్ చేసుకుంటూ వెళ్ళి బాపట్ల వరకు అక్కడ మనం ఫిష్ మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి, లేదంటే ఇంకేమన్నా ఇంప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా చెప్పండి. మీకు కనుక నచ్చింది అనుకుంటే మాత్రం ముందు ముందు ఎలాంటి వీడియోస్ కూడా చేద్దాం. ఇక్కడ చిన్న చిన్న ఊర్లు వస్తాయి, అవి కూడా భలే ఉంటాయి అనుకోండి. అంటే మాచవరం అని చెప్పి అప్పికట్ల పేర్లు భలే ఉంటాయి, నాకైతే భలే ఇంట్రెస్టింగ్గా భలే బాగుంటుంది చక్కగా. ఎందుకంటే పల్లెటూరు అంటే అదొక ఎమోషన్ నాకైతే మాత్రం. అండ్ అలాగే వీడియో క్వాలిటీ ఎలాగుంది, మైక్ క్వాలిటీ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే నేను మోటో వ్లాగర్ కాదు కాబట్టి, అంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి నా దగ్గర ఎటువంటి గోప్రో లేదు. జస్ట్ నా దగ్గర ఉన్న నా ఐఫోన్ ఐఫోన్తోనే నా దగ్గర ఉన్న మైక్తోనే రికార్డ్ అయితే చేస్తున్నానండి. అంటే ఇది వెనకాల ఒక మనిషి కూర్చొని పట్టుకుంటున్నారన్నమాట, నేనైతే జస్ట్ మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను అంతే, బండి మీద వెళ్తా వెళ్తా. ఇది మన మోటో వ్లాగింగ్ సెటప్ అయితే సింపుల్గా చెప్పాలంటే.
వాయిస్ క్లారిటీ ఎలా ఉందో చెప్పండి. ఇంప్రూవ్ చేసుకోవాలా లేదంటే పర్వాలేదా అంటే మనం అన్ని సెటప్ చేసుకునే వరకు కూడా ఫ్యూచర్లో మోటో వ్లాగింగ్ చేస్తే కనుక ఎలా సరిపోద్దా లేదంటే ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా కూడా చెప్పండి. అంటే ఒకేసారి ప్రో లెవెల్లోకి వెళ్ళాం కాబట్టి ప్రస్తుతానికి సరిపోద్ది అనుకుంటే ఓకే. అంటే చిన్న చిన్న మోటో వ్లాగ్స్ చేసినప్పుడు ఇది యూజ్ చేసుకుంటా. ఇంకా గాలి అయితే మాత్రం విపరీతంగా వేసేస్తుందండి. బట్ నా వాయిస్ ఎలా వినపడుతుందో నాకైతే తెలియదు ప్రస్తుతానికి. మొత్తం ఇంటికి వెళ్ళి ల్యాప్టాప్లో వేసి ఎడిటింగ్ చేసేదాకా తెలియదు. బాగానే వస్తుంది అని అనుకుంటున్నా, కానీ విపరీతమైన గాలి. వినాయక చవితి వచ్చేస్తుందిగా, అప్పుడే వినాయక బొమ్మలు కూడా తయారు చేసేస్తున్నారు చూడండి. ఇంకా అలాగా ముందుకు వచ్చేస్తే ఇంకా ఇక్కడ నుంచి బాపట్ల అయితే మనకి ఎగ్జాక్ట్ నైన్ కిలోమీటర్స్ ఉంది. ఎండ అయితే మాత్రం దారుణంగా ఉందండి, చాలా దంచి కొట్టేస్తుంది, మామూలుగా లేదు. బాపట్ల నుంచి మన వీడియోలు షార్ట్స్ కానీ పెద్ద వీడియోలు కానీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే బాపట్ల ఇంతకు ముందు ఎవరైనా అంటే ఆ ఊరు కాకపోయినా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా గడియార స్తంభం పక్కన బాదం పాలు అమ్ముతారు, అక్కడ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను వెళ్తే మాత్రం మస్ట్ ట్రై మస్ట్గా కంపల్సరీగా తాగుతా అక్కడ బాదం పాలు. ఇప్పుడైతే మాత్రం ట్రై చేస్తాను, ఎందుకంటే చూద్దాం, will try maximum వెళ్తే వెళ్దాం వీలైతే కనుక. లేదంటే ఇంక డైరెక్ట్ ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఏమన్నా రొయ్యలు చేపలు ఏమన్నా కొత్త కొత్తగా వింత వింతగా ఉంటే అవి తీసుకొని అయితే వెళ్ళిపోతాం. ఓకే, ఇంకా మనకి బాపట్ల ఐదు కిలోమీటర్లు ఉంది. ఎందుకే మీకు విషయం చెప్పలేదు కదా, నాకు అదేంటో తెలియదు కానీ బాపట్ల అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు ఏంటి అని అంటే మాత్రం రీజన్ చెప్పాలంటే మా పావని ఉంది కదా, మా పావని బాపట్లలో చదువుకుంది. అక్కడ ఆ కాలేజ్ పేరు తెలియదు కానీ సమ్ ఇంజనీరింగ్ కాలేజ్, చాలా ఫేమస్ కాలేజ్ ఉంది కదండి, దాంట్లో అయితే చదువుకుంది అనమాట. నాకు అందుకే బాపట్ల అంటే ఇష్టం. వెళ్ళినప్పుడల్లా మా పావని నాకు అక్కడ మెమరీస్ అన్నీ చెప్తూ ఉంటుంది ఇటు వచ్చినప్పుడల్లా. అందుకనే నాకు అలాగ బాపట్ల మీద మంచి ఇష్టం పెరిగిపోయింది. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది చూడండి పక్కన. ఎప్పుడు ఇక్కడ రైలు వెళ్తుంది, ఇప్పుడు లేదు ఏంటో మరి. ఇదంతా రైల్వే ట్రాకే, బ్రిడ్జ్లో ఉంది కదా, మొత్తం కూడా రైల్వే ట్రాకే. నేను ఎప్పుడు వచ్చినా ట్రైన్ వెళ్తుంది, ఇప్పుడు వెళ్తా మరి. చిన్న లాక్లా ఉండి బాగుంటుంది. ఇంక ఇది దాటామంటే చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంది కరెక్ట్గా. చీరాల కూడా వెళ్ళాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో, బట్ కుదరట్లేదు. వీలైతే మాత్రం నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా చీరాల వస్తాం. మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా చీరాలలో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా? డెఫినెట్గా కలుద్దామండి. ఎప్పటి నుంచో ఏ ఊరు వెళ్ళినా సరే అందరినీ కలుద్దాం అనుకుంటున్నాను, కానీ అది మాత్రం అసలు జరగట్లేదు, కుదరట్లేదు. కానీ ఈసారి చీరాలతో స్టార్ట్ చేద్దాం వీలైతే, ఓకేనా? చీరాల మాత్రం వస్తే ఒక నెక్స్ట్ వన్ టు టెన్ డేస్లో వస్తా, అదే sorry one week to ten days లోపు వస్తా ఖచ్చితంగా. ఏంటి తాటాకులా?
తాటాకులే, ఇంకా ఎండాకాలం వెళ్ళలేదు, ఇంకా పూరీల కోసం వాటి కోసం తాటాకులు. అదిరిపోతుందిలే మామూలుగా కాదు ఎండ. మొన్న నాలుగు రోజులు ఏదో మేలో అలా వచ్చి వెళ్ళిపోయింది కానీ ఎండ వర్షం ఇప్పుడు మాత్రం చితక్కొట్టేస్తుంది. అసలు ఇది చూడండి రోడ్డు మాత్రం ఎలా ఉందో. మనకి మా ఊరు తాడేపల్లిగూడెం నల్లజర్ల వెళ్ళే దారిలో ఉంటుందండి రోడ్డు. ఇలాగే సేమ్ మొత్తం కప్పేసి ఉంటుంది రోడ్డు, రోడ్డు అంతా కూడా. ఆ రోడ్డు వైపు గుర్తొస్తాయి నాకైతే మాత్రం, బాగుంటుంది. అమ్మయ్య మొత్తానికి మనమైతే బాపట్ల రీచ్ అయిపోయామండి. ఇక్కడి నుంచి అలా కొద్దిగా ముందుకెళ్తే చూడండి ఆ ఫ్లైఓవర్ వస్తుంది కదా, ఆ ఫ్లైఓవర్ ఎక్కి రైట్ సైడ్ కొట్టి మళ్ళీ కొంచెం ఎదరికెళ్తే బాపట్ల ఊర్లోకి వెళ్ళిపోతాం. కాలేజ్ ఎక్కడ ఎక్కడ ఉంటుంది అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు, చెప్పడమే కానీ. అదే మా పావని ఇటు సైడే బ్రిడ్జికి ఇవతలే అనుకుంటా ఉంటుంది నాకు తెలిసి. బాపట్ల నుంచి చీరాల పద్దెనిమిది కిలోమీటర్లు ఉందంట ఈ రైట్ సైడ్కి వెళ్తే, అక్కడ బోర్డు ఉంది. చీరాల కూడా ఎప్పుడు ట్రైన్లో చూడటమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళలేదండి. అదే మీకు ఇందాక చెప్పాను ఆల్రెడీ, నేను రావాలి. ఏంటో చీరాల చీరాల అని వస్తుంది, చూద్దాం. చీరాలలో మంచి వీడియోస్ ఏమన్నా ఉంటే చెప్పండి, సరదాగా చేద్దాం. బాపట్ల ఊర్లోకి అయితే వచ్చేసామండి మనం. బాగుంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇదన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అప్పుడు లాస్ట్ ఇయర్, ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. చక్కగా డివైడరు అవన్నీ ఇదంతా రచ్చరచ్చ కింద ఉంది అప్పుడు. లాస్ట్ ఎప్పుడు one one and half year అయిపోతున్నట్టుంది, ఇప్పుడు మొత్తం సెట్ చేసేసారు. అటు వెళ్తే స్ట్రైట్ రైల్వే స్టేషను. నేను ఇలా లెఫ్ట్ కొట్టేస్తున్నా, బ్రిడ్జి కింద నుంచి ఉంటుందండి చేపల మార్కెట్ ఇక్కడ. అదిగోండి అలా స్ట్రైట్ వెళ్ళిపోతే మరి రోడ్డు ఉందో క్లోజ్ చేశారో నాకైతే ఐడియా లేదు. ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ వన్ వే అంటే అటు ఇటు తిప్పుకొని వెళ్ళాలి. బ్రిడ్జి కింద నుంచి ఇదిగోండి వచ్చేసాం. ఇక్కడ టిఫిన్ చూస్తే నోరు ఊరిపోతూ ఉంటుంది. టిఫిన్ అంటే బజ్జీలు అవి ఉంటాయి, కానీ ఎప్పుడు ట్రై చేయలే. వచ్చేసామండి మనం అయితే బాపట్ల ఫిష్ మార్కెట్కి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడే మొత్తం కూరగాయలు గీరగాయలు మొత్తం ఇక్కడే ఉంటాయి. బండి ఇక్కడ పార్క్ చేసుకోవాలి ఇప్పుడు.
ఇక్కడ చూడు చేపలు ఉన్నాయి. మనమైతే చేపల మార్కెట్ లోపలికి వస్తాం.
నా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తాను.
అవును బ్రో,
ఫుడ్ మీద చేస్తావు కదా?
అవును చూసావా?
తీసా అన్న, గుర్తుపడ్డా ఫేస్ ఆడ తీసినట్టుందంటే.
Thank you thank you bro,
ఈ ఫాలోవర్ని అన్నా నేను.
Thank you. అయితే అవునా, సరే సరే బ్రో.
ఆడ చూసినట్టుంటే ఫేస్.
ఇప్పుడైతే నిలబెట్టేస్తుందండి అయితే.
నెల పట్టిద్ది.
ఇప్పుడు ఇవేంటండి మీ దగ్గర ఉన్నాయి?
బొచ్చి రాగన ఇవైతే ఎప్పుడూ వస్తాయి చెరువు చేపలు.
ఇవి మామూలు చెరువు చేపలేగా? ఎంత ఇవి రేట్లు?
రాగండి అయితే నూట అరవై నూట డెబ్బై, బొచ్చి అయితే రెండు ముప్పై రెండు యాభై కేజీ.
అబ్బో బొచ్చు చాలా ఎక్కువ ఉంది కదా రేటు.
ఇంకేం తీసుకుంటారండి?
సరే చూసి వస్తానండి.
ఇంకో ఇంకో కేజీ అయినా హాఫ్ కేజీ. కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ పప్పు వస్తుంది.
చాలా మటుకు క్లోజ్లో ఉన్నాయి షాపులు. చెరువు చేపలు అయ్యి ఇంకా సముద్రం అయితే ఇంకా నిలబెట్టేస్తుందంట. అయితే చూసి వెళ్ళాలి. అయితే మామూలు చెరువు చేపలే ఉన్నాయి అయితే ఇక్కడ. ఇక్కడ ఏమి ఉన్నాయి చూడండి, మొత్తం లైవ్ చేపలే ఉన్నాయి. తమ్ముడు ఏంటి మీ షాప్ ఉంది ఇక్కడ? మీ షాప్ అనేది ఇక్కడ కూడా ఉన్నాయి.
సరిపోద్దా? మీరు ఏం కావాలి? కర్రీస్ ఏమైనా చేసి పెడతారే?
చూస్తున్నాం గురు.
కర్రీస్ ఏమైనా చేసి పెడతారే?
ఏ మొత్తం అన్నీ ఒకటే చేపలు ఇవి?
రాగండి బొచ్చులు.
ఎక్కువ చెప్తున్నట్టున్నారు.
రేట్లు ఉన్నాయండి ఇక్కడ.
అదే అదేలేండి. ఇంతేనా ఫిష్ మార్కెట్?
వస్తూ ఉంటారు అంతే. ఫిష్ మార్కెట్ ఇది, ఇంకెందుకంటే
ఇంకేముంటుందా? ఇదేనా? అయితే డ్రై fish market ఉందా ఇక్కడ?
డ్రై ఫిష్ అయితే అదే ఆ రెండు షాపులు అంతే.
అంతేనా?
అంతే, ఇదే చిన్న మార్కెట్ అంతే.
సపరేట్ ఏమి ఉండదా ఇక్కడ?
ఆహా, ఏముండదు,
ఓకే, ఇంక అంతేనా బ్రో? అయితే లోపల కూడా ఎవరు లేనట్టున్నారు.
ఇంకేముండదు, అంతే.
అంతే.
ఇక్కడితో క్లోజ్.
ఫుల్గా ఎప్పుడు ఉంటుంది మామూలు market?
Sunday Full fresh ఉంటుంది అక్కడ.
Sunday time. సరే బ్రదర్, అయితే thank you. రొయ్యలు కూడా ఉన్నాయి కదా?
అవును, టూ సెవెంటీ కిలో
రొయ్యలు ఎంత అసలు? మామూలుగా విజయవాడకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉందిగా.
డిఫరెన్స్ ఉంటుంది. అదంటే లే అక్కడ అది ఉంటుంది కదా, అది తక్కువగా చౌకగానే వస్తాయి. అందట్టు పెద్దగా ఉంటుంది కదా మార్కెట్, అంతా క్రౌడ్ అంతా అక్కడికే వస్తారు, చౌకగా ఉంటాయి.
హోల్సేల్ మార్కెట్ వాళ్ళు అంటారా? అవును అవును
అన్ని మార్కెట్ వాళ్ళు అందరూ బిజినెస్ డీలర్స్ అందరూ అక్కడికే వస్తారు కాబట్టి చౌకగా ఉంటాయి.
అవును అవును అవును.
ఇక్కడికి ఒక dealers two dealers three dealers వస్తారు, అక్కడ హండ్రెడ్స్ ఆఫ్ డీలర్స్ వస్తారు కదా.
రొయ్యలు ఏమైనా వేరే ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకో రకం ఉన్నాయి పెద్ద టైగర్ రొయ్య టూ ఫిఫ్టీ అది.
కొద్దిగా పెద్ద ఏమైనా ఉన్నాయా? ఒకసారి చూపిస్తారా? బాగుంటే తీసుకుంటా. టైగర్ ఇది అంటే అందులో మినీ సైజు లాంటిదా?
టైగర్ మినీ సైజ్ అంటే బాగా పెద్ద ఇల్లు ఇవే ఉన్నాయి.
బాగా పెద్దది ఉంటుంది కదా టైగర్ అంటే. సరే ఇవ్వండి, అవి ఒక కేజీ ఇవ్వండి.
కేజీ కదా
వద్దండి, మేము పట్టుకెళ్ళిపోతాం. కొద్దిగా ఐసేసి ఇచ్చేస్తే. టైగర్లో ఇదో రకం అంట.
చేపలు తీసుకుంటే తీసుకోండి.
చూడండి ఎలా ఉందో. పట్టుకెళ్తాను ఒక కేజీ చూద్దాం.
ఏం పని మీద వచ్చారు? ఇది రాజమండ్రి
ఏది బ్రో?
ఏదో రాజమండ్రి ఏదో విన్నాను సంథింగ్,
మాది అటు సైడే, నేను ఉండేది విజయవాడ.
విజయవాడ. మొన్న బొచ్చులు ఏదో బరీగా చెప్పారు అది ఇది అని అన్నారు.
ఏది?
బొచ్చులు అయితే పెట్టి నాలుగు కిలో ఐదు కిలో పెట్టి రెండు వేలు మూడు వేలు ఇమ్మంటున్నారు.
అది విజయవాడలో బ్యారేజ్ మీద మొన్న అమ్మారు.
అదే అదే వీడియో చూసాలే.
అవునన్నా, రెండు వేల ఐదు వందలు చెప్పారు అది. ఇది తగ్గిస్తారా బ్రో? ఇంకో కేజీ తీసుకుంటా.
తీసుకో, టూ ఫిఫ్టీకి ఇద్దాం.
టూ ఫిఫ్టీ చెప్పారు కదా మీరు.
టూ సెవెంటీ మామూలుగా మీద టూ ఫిఫ్టీకి ఇద్దాం.
మీరు చెప్తున్నా టూ ఫిఫ్టీ కదా బ్రో.
అవి చిన్నవి అయ్యే టూ సెవెంటీ చెప్పాను నీకు. అది
సరే ఇవ్వండి ఇంకో.
మీరు ఏం చేస్తున్నారనే ఇంకా చూశాను కాబట్టి చెప్పింది.
అదేలే బ్రో, కొద్దిగా నాకు ఐస్లో పెట్టిస్తారా?
వలిపించుకొని వెళ్ళొచ్చుగా, బాగుంటుంది.
అంటే మేము ఒలుచుకుంటాం ఇంట్లో.
ఖాళీగా ఉన్నాం.
అంటే నేను అవి ఇప్పుడు వాడనమ్మా, నాకు టైం పడుతుంది. ఇది మామూలుగా చెరువుయేనా?
చెరువు
చెరువు మీకు ఎక్కడి నుంచి వస్తాయి అవి?
ఏ సముద్రం ఏ చెరువు పక్కన ఆడుంటే ఆడ వయసు.
చెరువు టైగర్ రొయ్యలు రెండు వందల యాభై రూపాయలు కేజీ, మినీ సైజు. కాకపోతే మన ఇంట్లో వాళ్ళు వచ్చేస్తారు కాబట్టి పట్టుకుపోతున్నా డైరెక్ట్గా. కొద్దిగా ఐస్ వేయించుకొని వెళ్ళిపోదాం అన్న.
విజయవాడ అంటారా?
విజయవాడ కాదులే కానీ దారిలో మా వాళ్ళు ఇల్లు ఉంది. సర్లే బ్రో. ఓవరాల్గా బాపట్ల చేపల మార్కెట్ అయితే ఇదేనండి మొత్తం. అరే బొడ్డాడా నువ్వు పక్కుండ్రా, ప్రతిసారి ఫ్రేమ్లో ఎంట్రీ ఇస్తున్నాడు వీడు. ఇదండి మార్కెట్ అయితే ఓవర్ వ్యూ. మనమైతే రొయ్యలు తీసుకున్నాము, అలాగే ఏదన్నా మంచి చేప కూడా తీసుకుని వెళ్ళిపోదాం. స్టార్టింగ్ మాట ఇచ్చాం కదా. ఆడా సిసింద్రిగాడా? ఇవి గొరకలు అంటారు అవే కదా? అదే సారీ జిలేబీలు. ఇవి చేసినందుకు ఎంత తీసుకుంటారమ్మా
ఇస్తారమ్మా.
కేజీకి?
ఇరవై పదిహేను
ఇరవై పదిహేను అలా ఉంటుందా? ఈ రెస్టారెంట్కి అనుకుంటా ఏమన్నా.
బళ్ళ మీద
అదే అదే లేపుకోవడానికి గట్ట. అసలు జిలేబీ చేపలు చూడండి ఎంత జనం ఉందో ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే చేప ఎంతే ఉంటుంది కదా, దాంట్లో ఎంత జన. నేనైతే ఇప్పుడే
అది జిలేబీది కాదమ్మా, రాలడి గొర్రె చచ్చిపోయిందా?
చచ్చింది గొర్రె అయితే. బొచ్చు అంటే ఇంకా బ్లాక్ ఉంటుందేమో కదా.
ఒక్కో చెరువు ఒక్కోలాగా ఉంటాయి. ఇదిగో.
అన్నీ ఒకటే చెరువు ఇది ఆరు.
అదేలేండి, రకరకాల ఉంటాయా?
ఒక్కో చెరువులు చెరువులు రెండు మూడు చెరువులు తెస్తారు. ఇట్లా ఒక రకం ఉంటుంది, అట్లా ఒక రకం ఉంటుంది. తెల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయి.
అదేలే. ఇప్పుడు ఇదంతా రెండు యాభైయా?
రెండు ముప్పై కేజీ.
సరే, అది రెండు ముప్పై, అది ఇవ్వండి సరిపోద్దిలే.
కేజీ లెక్క. కేజీ కేజీ పెచ్చుంటే ఎక్స్ట్రా అయ్యింది.
కేజీ ఎంత ఎంత
కేజీ రెండు వందల గ్రాములు ఉంది. ఏమంటారా? రెండు ముప్పై అవి ఒక నలభై, రెండు ఎనభైకి వచ్చింది.
చేయడానికి ఎంత?
చేయడానికి ముప్పై రూపాయలు తీసుకుంటాం
అచ్చో, ఎంత? మూడు వందలు వద్దా?
మొత్తం. అంతే. ఈయన
కేజీ రెండు వందలు చెప్ప మూడు వందలు అయిపోతుందిగా.
<laughs> మరి రేటే బొచ్చి రేట్ ఎక్కువ ఉంటుంది. రాగండి రేటు తక్కువ మళ్ళీ. రాగండి నూట డెబ్బై రూపాయలు.
సర్లే, అది అది ఆ సైజులో ఉందా రాగండి?
ఇదేమనా ఉంది.
అది ఆ సైజులో ఉంటే అది ఇవ్వండి పోనీ. ఇంకా ఇది
కేజీన్నర ఉంది. ఇదైనా అంతే రేట్ అయ్యిద్ది, తక్కువే ఉంటుంది ఒక ఇరవై. ఇదేమో రెండు వందల యాభై అయింది, అదైతే రెండు వందల ఎనభై అయింది. వచ్చి చే చేయటం కలిపి కాదు, ఇది చేస్తే ముప్పై, ఏది చేసినా అంతే.
ఇది చేస్తే ఎంత ఇప్పుడు?
చేయనా మరి?
ఇదైనా అదైనా ఒకటేగా, కాకపోతే ఇది కొద్దిగా మొక్క ఎక్కువ వస్తుందేమో.
ఇదేనా ఎక్కువ వస్తుంది ముక్క, అది ముక్కలు తేలం.
ఇదే ఇవ్వండి.
ఏం చేస్తున్నారు?
తలకాయ ఒక చేప తీసుకున్నాం, రాగండి చేప, కేజీన్నర ఉంది. అలా కోసేసి తాకు పొడుగ్గానే పెట్టండి అమ్మా, మా ఆవిడ తాకు పొడుగ్గా తింటుంది. ఇందులో కూడా ఐస్ వేసుకోవాలేమో కొద్దిగా.
కొద్దిగా వేయించుకోండి. అమ్మాయిని అడగండి, చేపించమమ్మా.
ఓకే అమ్మా, అలా ఉంచేయండి. ఇక్కడ ఎండు చేపలు కూడా ఉన్నాయి. ఈ ఎండు రొయ్యలు కదండి? ఎండు రొయ్యలు బాగా చిన్నవి. ఎండు రొయ్యలు, నెత్తళ్ళు, బొంగు చేపలు ఇంక ఇవే ఉన్నాయి మొత్తం. ఇదండి ఓవరాల్గా బాపట్ల చేపల మార్కెట్ అయితే. ఇంక మొత్తం ఇదే అనమాట. ఆదివారం అయితే ఫుల్ క్రౌడ్, జనాలు చాలా బాగుంటుంది. ఆదివారమా? ఇప్పుడు ఆదివారం వచ్చామనుకోండి అమ్మా, జనాలు ఎక్కువ ఉంటారు కదా. నేను అంటుంది అది కాదు, జనాలు ఉండటం వల్ల ఏమైద్ది, మిమ్మల్ని వీడియో తీసామనుకో అప్పుడు ఏమైద్ది, పెద్ద గొడవ అయిపోద్ది.
ఆ జనాల్ని అమ్మే
ఈ జనాల్లో ఈ జనాల్లో ఏంటయ్యా అంటారు.
అమ్మే అమ్మే ఖాళీగా ఉన్నా కానీ ఎనిమిదింటికి పోతే అందరం ఉంటాం.
అందుకని ఖాళీగా ఉన్నప్పుడు పొద్దున మాటలు
పొద్దున్నే ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు. బేరం ఆయన ఇంక మేము కూడా ఒక పది నిమిషాలు
వెళ్ళిపోతారు. ఇంకా అది మనమేమో మధ్యాహ్నం వచ్చాం భోజనం వెళ్ళే టైంకి.
మీరు తొమ్మిది ఎనిమిది ప- పదిలోపు వస్తేనే, పదిలోపు వస్తే ఎవరో అనుకోవాలి.
అవునమ్మా, అలాగే అమ్మా,
పదిలోపు వస్తే అందరూ ఉంటారు, అమ్మేవాళ్ళు అందరూ ఉంటారు.
ఉంటారులేండి. కొంతమంది ఇబ్బంది పడతారు కమ్మా, చిరాకు పడతారని చెప్పి ఈ టైంలో రావడమే తప్ప.
ఈయనెవరు ఈయనెవరు మీరు అందరు నమ్ముకున్న వాళ్ళందరినీ తీసేయాలంటే ఆ టైంలోను అందరూ వెళ్ళిపోయారు.
అంతే అంతే. ఇప్పుడు మేము కూడా తీసేది దేనికి, పది మంది తెలిస్తే ఇక్కడికి వస్తారనే అంది.
వస్తారు చూపిస్తారు, కానీ మీరు అయ్యి అందరు ఉన్నప్పుడు చూపి తీయాలి, చూపిస్తారు.
ఆ.
అప్పుడు ఫలానా మార్కెట్ బేరాలు ఇట్లా ఉండే కావాలి, ఇట్లా జనం ఉండే అని
అవును, అదే అండి, కరెక్ట్గా చెప్పారు మీరు. మీరు అర్థం చేసుకున్నట్టు మిగతా వాళ్ళు అర్థం చేసుకోరు.
కవర్ అక్కడ వేసిపోయింది.
ఇది కూడా అందులో ఐస్ వేయించు కొద్దిగా.
బాగా బేరాలు ఉంటాయి, బాగా జనం ఉంటున్నారు.
బయట నుంచి అయితే ఎలా ఉంటుందండి, ఆ పక్కన కూరగాయల మార్కెట్ ఉంటుంది, ఇది చేపల మార్కెట్ అన్నమాట ఓవరాల్గా. ఇక మొత్తం ఆదివారం అయితే ఫుల్ స్టాల్స్ హడావిడి నిండిపోతుంది మొత్తం కూడా. చాలాసేపటి తర్వాత బాపట్ల వెళ్ళి ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఇంటికి కూడా వచ్చేసానండి. అసలు ఏమీ కుదరలేదండి, ఎందుకంటే ఎండ వాసిపోయిందన్నమాట. చాలా దారుణం పరిస్థితి అయితే. ఇంక అందుకే ఎక్కడ ఇంకా ఫోన్ అది ఆఫ్ చేసేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంక ఈరోజు ఇంట్లో వంట అయితే ముద్దపప్పు చేస్తున్నారండి. దాంతోపాటు ఇంట్లో ఆల్రెడీ ఆవకాయ పచ్చడి ఉంది, అది వేసుకొని శుభ్రంగా తినేయడమే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. రేపు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.